పెళ్లి చేసుకుంటే నీ డబ్బు నీ ఆస్తి అన్నిటిపైన నీకెంత హక్కు ఉందో అంతే నాకు హక్కు ఉందో అంటూ చెప్పుకుంటూ వచ్చింది నటి మహాలక్ష్మి. మనందరికీ తెలిసిన విషయం, నటి మహాలక్ష్మి ప్రొడ్యూసర్ రవీంద్ర చంద్రశేఖర్ని ప్రేమించి ముందుగా పెళ్లి చేసుకుంది. అయితే పెళ్లి ఎంతో ఘనంగా తిరుపతిలో ఎంతో ఘనంగా పెద్దల సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ పెళ్లిని అందరూ చూస్తున్న వాళ్ళందరూ ఏంటి ఇంత శరీర ఆకృతి కలిగిన వారిని పెళ్లి చేసుకున్నావు నువ్వు, ఆ డబ్బు కోసం పెళ్లి చేసుకున్నావు అంటూ అనేక రూమర్స్ ఇంకా నటి మహాలక్ష్మిపై వచ్చాయి. లేదు, మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాము, ఒకరు అందం చూసుకోలేదు, మనసు చూసుకొని ప్రేమించి పెళ్లి చేసుకున్నాము అంటూ అందరికీ క్లారిటీ అయితే ఇచ్చేసింది నటి మహాలక్ష్మి. కాకపోతే ఇప్పుడు పెళ్ళికి తర్వాత ఇంకా తనతో కాపురం అంటే నాకు వద్దంటూ ఇష్టం లేదు అంటూ తన ఆకృతిని నడిచలన్న మాటలకు తనకు ఫీల్ అవుతూ తన శరీరాన్ని బట్టి నేను ప్రేమించలేదు, తన ఆస్తిని చూసి నేను ప్రేమించాను, అందుకే పెళ్లి చేసుకున్నాను, తనకి తన ఆస్తిపై తనకి ఎంత హక్కు ఉందో అన్నిటిపై నాకు కూడా అంతే హక్కు ఉంది అంటూ ఒక నటి మహాలక్ష్మి రియాక్ట్ అవుతూ వస్తుంది.